పార్టీలో అందరి ముందు గుట్టురట్టు, కోలుకోలేని దెబ్బ కొట్టిన ముకుంద. హాయ్ అండి, sairamtalks channel అండి నాది. అండ్ అందరూ నా ఛానల్కి సపోర్ట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అండ్ నేను లెంతీ ప్రాసెస్లో కాకుండా మీకు అర్థమయ్యేలా ఈజీ ప్రాసెస్లో షార్ట్కట్లో చెప్పడానికి నేను ట్రై చేస్తాను. స్టార్ట్ చేసామా? ఓకే. మే 1 ఆ రోజు ఏం జరిగిందో నేను చెప్తాను. కృష్ణ మురారి కలిసి సరోగసి గురించి మాట్లాడడం, ముకుంద చేస్తున్న కుట్రలు, ఇలా కొనసాగుతున్న కథలో ఒకేసారి ఉత్కంఠభరితమైన సీన్ ఎదురైంది. ఆ దెబ్బకి మురారి కృష్ణలకి కోలుకోలేని దెబ్బ తగిలింది. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. మురారి కృష్ణలు సరోగసి గురించి మాట్లాడి ఇంటికి వెళ్తుంటే దారిలో ఓ ముసలావిడ ఎండలో మామిడికాయలు అమ్ముతూ కనిపిస్తుంది. అది చూసి చలించిపోయిన 3000 రూపాయలు ఇచ్చి బుట్టెడు మామిడికాయలు తనే కొనేస్తాడు. తీరా పార్టీ జరుగుతున్న ఇంట్లో కృష్ణ మురారిలో ఆ మామిడికాయలతో వచ్చేసరికి భవానీదేవి, రేవతి అంతా ఫిక్స్ అయిపోతారు. తర్వాత వచ్చేసి కృష్ణకి భవానీదేవి ముద్దులు పెట్టి మరీ హగ్ చేసుకొని, మీరు మాకు సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకున్నారు, కానీ మేమే మీకు ఇవ్వాలి అనుకున్నాము, కానీ మేము ఇలా పార్టీ ఏర్పాటు చేసి సర్ప్రైజ్ ఇస్తున్నాం, అయినా నువ్వు తెచ్చుకున్న మామిడికాయలే చెప్తున్నాయి నువ్వు తల్లివి కాబోతున్నావని, వెళ్ళండి వెళ్ళి రెడీ అయ్యి రండి ఇద్దరు అంటూ పైకి పంపిస్తుంది. అది కాదు పెద్దత్తయ్య అని కృష్ణ ఏదో చెప్పబోతుంటే భవానీదేవి వినిపించుకోదు. మురారి కృష్ణలు అల్లాడిపోతారు, షాక్లోనే ఉండిపోతారు. ఇక కృష్ణ గదిలోకి వెళ్ళి ఏడుస్తుంటే మురారి ఓదారుస్తాడు. ఆ సీన్ చాలా అంటే చాలా ఎమోషనల్గా ఉంటుంది. కాసేపటికి ముకుంద నవ్వుకుంటూ పైకి వస్తుంది. ముకుంద, ఎక్కడికి వెళ్ళావు, చాలా సంతోషంగా కనిపిస్తున్నావు, ఏంటి సంగతి అంటూ ఎదురు పడతాడు ఆదర్శ్. ఏంటి ఆదర్శ్ గారు, నేను సంతోషంగా ఉండకూడదా అంటుంది ముకుంద. అయ్యో ముకుంద ప్లీజ్ ఆపుతావా, నా ఉద్దేశం అది కాదు, నీకు అంత సంతోషం కలిగించే విషయం తెలుసుకోవాలని అలా అన్నాను అంటాడు ఆదర్శ్. నిజం తెలిస్తే సంతోషం కాదు, గుండె పగిలి ఏడుస్తావని మనసులో అనుకుంటుంది ముకుంద. వెంటనే ఆదర్శ్ దానికి నువ్వు ఏదో అనుకుని ఫీల్ అయిపోతున్నావు, నేను హర్ట్ అయ్యారు అంటాడు ఆదర్శ్. అబ్బో మళ్ళీ అలకలు కూడానా అనుకుంటుంది మనసులో ముకుంద. అంటే మీరు అలా అడిగేసరికి సరదాగా అన్నానులేండి అంటుంది. ఆదర్శ్తో తప్పక ముకుంద సర్లే, ఇంతకు విషయం ఏంటి, జాబ్ ఏదైనా వచ్చిందా, ఎందుకు ఆ నవ్వు సంతోషం అంటాడు ఆదర్శ్. అయ్యో లేదు లేదు మేడం గారు, చెప్పింది నా మంచికే కదా, అదంతా సరే, ఇంటి నిండా గెస్ట్లు ఏంటి హడావిడి అంటుంది ముకుంద. అదా ఆవిడ గారు నెల తప్పారంట, ఈ లోకంలో తల్లే కానట్టు మా అమ్మ అందరినీ పిలిపించి ఇక్కడ అందరికీ పార్టీ ఇస్తుంది అంటాడు ఆదర్శ్ కోపంగా. అంటే ఇక్కడ సరోగసి అని చెప్పి ఇక్కడ కడుపు నాటకం ఆడుతున్నారా, ఈ నాటకం ఎంతకాలం ఆడతారో నేను కూడా చూస్తా అనుకుంటుంది ముకుంద మనసులో. ఇదంతా అవసరమా చెప్పు అంటాడు ఆదర్శ్. ఆదర్శ్ గారు పాపం మీ అమ్మగారు ఎప్పటి నుంచి మనవడి కోసం ఎదురు చూస్తున్నారు కదా, వాళ్ళ కోరిక తీరిందని సంబరాలు చేసుకుంటున్నారు అంటుంది ముకుంద. అయితే మాత్రం ఇంత హడావిడి అవసరమా అంటాడు ఆదర్శ్ విసుగ్గా. ఆదర్శ్ గారు, అయినా కృష్ణ ఎలాంటిది అన్నది మనకి తెలుసు. ఇంట్లో వాళ్ళందరి ముందు కృష్ణ మంచిది కదా, తనని మాటలని మీరు చెడ్డవారు కాకండి అనేసి మనసులో అవసరమైనప్పుడు నేను ఉపయోగించుకుంటా అనుకుంటూ ముకుంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కమింగ్ అప్లో కృష్ణని రెడీ చేసి పూలదండలు వేసి పార్టీ చేసుకుంటూ ఉంటారు అంతా. ఇంతలో ఒక అమ్మాయి వచ్చి ఇక్కడ సరోగసి మదర్ కావాలన్నారట అంటూ భవానీదేవితో ఒక అందరి ముందు అడుగుతుంది. బిత్తరపోతారు మురారి కృష్ణ. కంగారుగా కుర్చీలోంచి పైకి లేస్తుంది కృష్ణ షాక్ అవుతూ. అప్పుడే మీరా అలియాస్ ముకుంద నవ్వుతుంది. భలే ఇరికించానన్నది ఆమె ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. చూడాలి మరి ఈ షాకింగ్ ట్విస్ట్ నుంచి కృష్ణ మురారి
ఎలా బయటపడతారు అన్నది కమింగ్ అప్లో చూసేద్దాము. Please subscribe my channel, please support me, encourage me.